దోమలగూడలోని తెలంగాణ BC సంక్షేమ సంఘం కార్యాలయంలో సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ సమావేశం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నిన్న ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు.
రిజర్వేషన్ల బిల్లు రాజ్యాంగ 9వ షెడ్యూల్లో చేర్చడం కుదరదు అని ఆయన మాట్లాడి రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీలను అవమానించారు. రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు మద్దతిచ్చారు. ఇప్పుడు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వ్యతిరేకించడం దేనికి సంకేతం? రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిన రామచంద్రరావును పార్టీ అధ్యక్షుడిగా నియమించి బీజేపీ తన వైఖరి స్పష్టం చేసింది. బీజేపీలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. బీసీని కాదని రాష్ట్ర అధ్యక్షుడి పదవి అగ్ర కులాలకిచ్చారు. పార్టీలో సీనియర్ ఆయన బీసీ ఎమ్మెల్యే రాజాసింగ్ కాకుండా కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన ఏలేటి మహేశ్వరరెడ్డికి ఇచ్చారు. నేడు ఉపరాష్ట్రపతి బీసీ కావడం వల్లే ఆయన్ను బయటకు పంపించారు. భవిష్యత్తులో ప్రధాని మోడీని కూడా తప్పించే కుట్ర జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ బీసీల జూటా పార్టీగా మారిపోయింది. రామచంద్రరావు చేసిన వ్యాఖ్యలపై బీజేపీ అధినాయకత్వం స్పందించాలి. బీసీల రిజర్వేషన్ల పట్ల వైఖరి స్పష్టం చేయాలి. 48 గంటల సమయం ఇస్తున్నాం. లేని పక్షంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని వేలాది మంది బీసీలతో ముట్టడిస్తామని అన్నారు.
రామచంద్రరావు గారి నిన్న ఢిల్లీలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వారు మాట్లాడిన దాని మీద ఈరోజు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రామచంద్రరావు గారు ఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్లు పెంచుతూ అసెంబ్లీలో చేసినటువంటి బిల్లు కేంద్రానికి పంపించింది. కాబట్టి ఈ కేంద్రానికి పంపించినటువంటి బిల్లు 9th షెడ్యూల్లో పెట్టడం సాధ్యం కాదు అని చెప్పడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రామచంద్రరావు గారు మాట్లాడినటువంటి మాటలు అది బీజేపీ పార్టీ పాలసీనా లేదా రామచంద్రరావు గారు వ్యక్తిగతంగా మాట్లాడారా? బీజేపీ పార్టీ 48 గంటల్లోగా స్పష్టంగా బీసీ రిజర్వేషన్ల మీద తమ పాలసీని ప్రకటించాలి. ఎందుకంటే బీజేపీని ఇప్పటి వరకు మేము జాతీయ పార్టీ అనుకుంటున్నాం. బీజేపీకి ఒక జాతీయ పార్టీకి ఒక జాతీయమైనటువంటి విధానం ఉంటుందని మేము అనుకుంటున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల బిల్లు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాత్రం ఆ బిల్లుకు బీజేపీ సపోర్ట్ చేసింది. కానీ ఇదే బీజేపీ అదే బిల్లు ఢిల్లీకి పోగానే రామచంద్రరావు గారు శాసనసభ్యులను అగౌరవపరుస్తూ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 42% బిల్లు మా బీజేపీ శాసనసభ్యులు అవగాహన లేకుండా తొందరపాటున ఆమోదించరు అని చెప్పి చెప్పడం జరిగింది. రామచంద్రరావు గారు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి 8 మంది బీజేపీ శాసనసభ్యులను అవమానించింది. అంటే పార్టీలో ఒక నిర్ణయం జరగకుండా ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఒక నిర్ణయం తీసుకోగలుగుతారా? అప్పుడున్నటువంటి బీజేపీ అధ్యక్షుడు, ప్రస్తుతం కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారికి సమాచారం లేకుండానే ఈ నిర్ణయం మీద వాళ్ళు అసెంబ్లీలో బిల్లు మీద నిర్ణయం తీసుకున్నారా? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అంటే ఈరోజు రామచంద్రరావు గారు ఇది మాట్లాడమంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల మంది బీసీలను వంచడమే, 2 కోట్ల మంది బీసీలను బీజేపీ పార్టీ మోసం చేయడమే, నమ్మించి గొంతు కోయడమే. బీజేపీ ఒక రామచంద్రరావు గారి మాటలతోనే బీసీ వ్యతిరేక చర్య ఆరంభిస్తలేదు. బీజేపీ అడుగడుగునా బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంది. బీజేపీ అంటేనే ఇది బీసీల వ్యతిరేక జనతా పార్టీగా మారిపోయింది. బీజేపీ అంటేనే ఇలా బహుజనులకు వ్యతిరేక జనతా పార్టీగా మారిపోయింది, లేదా బీసీలకు జూటా పార్టీగా మారిపోయింది. బీజేపీ అంటే బీసీల జూటా పార్టీగా మారిపోయింది. ఎందుకంటున్నామంటే నిన్న పార్లమెంటులో ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్, మన ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్ గారు రాజీనామా చేసిండు. జగదీప్ ధన్కర్ గారు ఎవరు? ఒక బీసీ బిడ్డ. బీజేపీ పెట్టేటువంటి ఒక బీసీ మీద పెట్టేటువంటి వేధింపులను తట్టుకోలేక బీజేపీ కనీసం విలువలు ఇవ్వకపోవడంతో, సభా సాంప్రదాయాలు పాటించకపోవడంతో ఒక బీజేపీ ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఇలా రాజ్యసభ చైర్మన్.